నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో నలుగురు సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ. చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన టీడీపీ సీనియర్ నేత బొజ్జల బృందమ్మ. నెల్లూరు జిల్లా పర్యటన కోసం రేణిగుంట విమానాశ్రయం వచ్చిన నారా లోకేష్ కి ఘన స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక అందజేత. srikalahasti మహాశివరాత్రి ఏర్పాట్లపై అధికారుల సమీక్ష సమావేశం. ఈవోతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఆర్డీఓ, డీఎస్పీ. ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న tirupati జిల్లా జేసీ శుభం బన్సల్ ప్రతి ఒక్కరూ రహదారి నియమాలు పాటించాలని పిలుపు. srikalahasti లోని నలుగురికి సీఎం సహాయ నిధి నుంచి పది లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. టీడీపీ కార్యాలయంలో బాధితులకు చెక్కులను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లి బృందమ్మ అందజేశారు. సీఎం అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటున్నారని బృందమ్మ అన్నారు. srikalahasti కి చెందిన పలువురు వైద్య చికిత్సలు పొంది సీఎం సహాయ నిధికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి సీఎం సహాయ నిధి మంజూరు చేశారు. సీఎం సహాయ నిధి మంజూరైన నలుగురికి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. టీడీపీ కార్యాలయంలో బాధితులకు చెక్కులను ఎమ్మెల్యే సుధీర్రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పేదలని, ఆపదలో ఉన్న వారిని అన్ని విధాలా ఆదుకుంటున్నారని, ఆయన చేసిన సహాయం ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మునిరాజు నాయుడు, చెంచయ్య నాయుడు, మాజీ కౌన్సిలర్ బషీర్ తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు. నెక్స్ట్
నాగరాజు.
ఎవరి పేరుతో వచ్చింది?
చిన్న పాప కాబట్టి వాళ్ళ మదర్ పేరు
ఎంత అమౌంట్ అది? Two lakhs.
ఎక్కడ ఏ హాస్పిటల్ అమ్మా? ఎంత అయిందండి అమరాల?
చంద్రబాబు నాయుడుకి మనమందరం thanks చెప్పాలా. దగ్గర దగ్గర పది లక్షల యాభై వేలు ఇచ్చారు.
పోయిన పోయిన నెల కూడా దగ్గర దగ్గర పదకొండు పన్నెండు లక్షల దాకా ఇచ్చారు. ఆయన చూసుకున్నట్టు ఎవరు చూసుకోవట్లేదు. వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా, అంటే వాళ్ళు కష్టపడ్డారు, బాగా యాక్సిడెంట్లు అయింది వాళ్ళకి, అటువంటి వాళ్ళకందరికీ కూడా ఆయన సహాయం చేయడం చాలా గొప్పతనము.
నెల్లూరు జిల్లా పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు srikalahasti శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయనకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను అందజేశారు. బ్రహ్మోత్సవాలతో తప్పకుండా రావాలని కోరారు. ఈ సందర్భంగా సానుకూలంగా స్పందించిన లోకేష్ ఎమ్మెల్యేను స్నేహపూర్వకంగా పలకరించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి జరగబోవు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో దేవస్థానం కార్యనిర్వహణాధికారి, ఆర్డీఓ, డిఎస్పీలతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. భక్తులకు ఏర్పాటు చేయవలసిన సౌకర్యాలపై చర్చించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి జరగబోవు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో దేవస్థానం కార్యనిర్వహణాధికారి, ఆర్డీఓ, డిఎస్పీలతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. భక్తులకు ఏర్పాటు చేయవలసిన సౌకర్యాలపై చర్చించారు. గతంలో జరిగిన సమీక్ష సమావేశంలో వివిధ శాఖలకు సంబంధించి పురోగతిని చర్చించారు. ఇంకనూ చేయవలసిన పనులపై తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించాలని అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు రేణిగుంట విమానాశ్రయంలో ఎమ్మెల్యేలు, అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. నెల్లూరు పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయానికి ఉదయం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్రెడ్డి, పులివర్తి నాని, గాలి భానుప్రకాష్ రెడ్డి, మురళీమోహన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. విమానాశ్రయం వెలుపల కార్యకర్తలను కలిశారు. అనంతరం మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మనవడి వివాహ రిసెప్షన్ కు రోడ్డు మార్గాన నెల్లూరుకు బయలుదేరి వెళ్లారు. అదేవిధంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ రేణిగుంట విమానాశ్రయం నుంచి నెల్లూరుకు బయలుదేరి వెళ్లారు.
srikalahasti పట్టణం బేరి వైశ్య కులాభిమాన సభ ట్రస్ట్ వారు ప్రతి సంవత్సరం నిర్వహించే మహాశివరాత్రి ఉత్సవాలకు గత నలభై సంవత్సరాలుగా srikalahasti బేరివారి మండపం కమిటీ వారు ఇరిగిపోయిన కొయ్యలకు కట్లు కట్టి వాడుతున్నారు. గతంలో బేరివారి మండపం ఆవరణలో ఇవే కర్రలతో పందిళ్లు వేయడంతో విరిగిపోయాయి. దీని ఫలితంగా పదమూడు రోజులు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా విపరీతమైన రద్దీ ఉంటుంది. బేరివారి మండపం వద్ద చలువ పందిళ్లు విరిగిపోతే వాహనదారుల పరిస్థితి ఏంది అని ఆ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. బేరివారి మండపం సంస్థకు లక్షల రూపాయలు ఆదాయం ఉన్న పాత కొయ్యలను వాడుతున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వేసేటటువంటి పందిళ్లు నాసిరకంగా ఉండడంతో పందిళ్లు కూలిపోయే ప్రమాదం ఉంది. ఇకనైనా దేవస్థానం వారు పట్టించుకొని బేరివారి ట్రస్ట్ వారికి కొత్త కొయ్యలతో కొత్త పందిళ్లు వేయాలని srikalahasti పట్టణం శివయ్య భక్తులు కోరుతున్నారు. వామపక్షాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం. srikalahasti స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో వామపక్షాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఐ, ట్రేడ్ యూనియన్, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ కు నిధులు కేటాయించడంలో పూర్తిగా అన్యాయం చేసిందన్నారు. సంఘటిత వ్యవసాయ కార్మికులకు దరిచేరని బడ్జెట్ ఇది అని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన హామీల భాగంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి యాభై వేల కోట్లు మంజూరు చేస్తామని చెప్పి మభ్యపెట్టారని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం ఏపీకి మొండి చేయి చూపిందన్నారు. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా పద్నాలుగో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనమాల గురవయ్య, పుల్లయ్య, గంధం మణి, గురవయ్య, గోపి, రామచంద్రయ్య, చందమామల కోటయ్య తదితరులు పాల్గొన్నారు. రహదారి భద్రతా నిబంధనలను ప్రజలు, యువత, వాహన చోదకులు ప్రతి ఒక్కరూ పాటించాలని tirupati జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సాల్ పేర్కొన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేసి సంబంధిత రవాణా, పోలీసు, ప్రజా రవాణా శాఖ అధికారులతో పలువురు డ్రైవర్లు యువతతో కలిసి పాల్గొన్నారు. రహదారి భద్రతా నిబంధనలను ప్రజలు, యువత, వాహన చోదకులు ప్రతి ఒక్కరూ పాటించి రహదారి మరణాలను తగ్గించి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేసేటప్పుడు తమ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకొని తమ విలువైన ప్రాణాలను కాపాడుకుంటూ బాధ్యత గల పౌరుడిగా మెలగాలని జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సాల్ పేర్కొన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జేసీ సంబంధిత రవాణా, పోలీసు, ప్రజా రవాణా శాఖ అధికారులతో పలువురు డ్రైవర్లు యువతతో కలిసి పాల్గొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జేసీ, సంబంధిత రవాణా శాఖ, పోలీసు, ప్రజా రవాణా శాఖ అధికారులతో పలువురు డ్రైవర్లు, యువతతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ రహదారి భద్రత నిబంధనలను ప్రజలు, యువత, వాహన చోదకులు ప్రతి ఒక్కరూ పాటించి రహదారి మరణాలను తగ్గించి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేసేటప్పుడు తమ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని తమ విలువైన ప్రాణాలను కాపాడుకుంటూ బాధ్యత గల పౌరుడిగా మెలగాలని అన్నారు. ఈ మధ్యకాలంలో రహదారి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దానికి వాహన చోదకులు రహదారి భద్రత నిబంధనలను ఉల్లంఘించడం కారణమని తెలిపారు. మితిమీరిన వేగం, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం తదితరాలు కూడా ఒక కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రహదారి ప్రమాదాల నివారణకు అనేక అవగాహన కార్యక్రమాలు, చట్టాలు చేసి అమలు చేస్తున్నప్పటికీ డ్రైవింగ్ లో నిర్లక్ష్యం వలన ఎంతో మంది అమాయక ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని విచారం వ్యక్తం చేశారు. ద్విచక్ర వాహన చోదకులు హెల్మెట్ తప్పక ధరించాలని, అలాగే ఇతర వాహనాలు వాడేటప్పుడు సీట్ బెల్ట్ తప్పక వాడాలని కోరారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి పాట్ హోల్ ఫ్రీగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దేలా పలు చర్యలు చేపట్టారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో మన జిల్లాలో పలు జాతీయ రహదారులు బాగా తయారవుతున్నాయని పేర్కొన్నారు. సమాజంలోని పలు సెక్టార్ వారిని భాగస్వాములు చేసి వారికి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఈ సందర్భంగా నెలపాటు అనేక రహదారి భద్రతా అవగాహన కార్యక్రమాలు నిర్వహించినందుకు రవాణా, పోలీసు, ప్రజా రవాణా, విద్యాశాఖ తదితర శాఖల వారిని అభినందించారు. ప్రతి నెల రహదారి భద్రతా సమావేశాలు నిర్వహిస్తున్నామని, బ్లాక్ స్పాట్లను గుర్తించి వాటి నివారణకు సమీక్షించి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. రహదారి ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతని గుర్తు చేశారు. జిల్లా రవాణా శాఖ అధికారి కొర్రపాటి మురళీమోహన్ మాట్లాడుతూ మోటార్ వాహన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నిబంధనలను ప్రతి ఒక్కరూ పాటించాలని, ఒక నెలలో సుమారు వంద అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, పలు తనిఖీలు, పాఠశాలల్లో, కళాశాలల్లో రహదారి భద్రతా వాహన కార్యక్రమాలు, పలు వక్తృత్వ వ్యాసరచన పోటీలు నిర్వహించామని తెలిపారు. ఎన్హెచ్ఏఐ రవాణా శాఖ కలిసి బ్లాక్ స్పాట్లపై తనిఖీలు చేసి సమీక్షించి పలు చర్యలు తీసుకున్నామని, ఐరాడ్పై విస్తృత ప్రచార కార్యక్రమాలు చేపట్టామని, రహదారి ప్రమాదాల నివారణకు ముఖ్యంగా శ్రద్ధ, జాగ్రత్త, అప్రమత్తత డ్రైవర్కు అవసరమని, రహదారి భద్రతా నిబంధనలు పాటించాలని అన్నారు. డ్రైవర్లకు కంటి ఆరోగ్య పరీక్షలు నిర్వహించామని తెలిపారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సంకటహర చతుర్థి వ్రతం శాస్త్రోక్తంగా జరిగింది. ముందుగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి స్వామి అమ్మవార్ల పల్లకిని ఆలయ అధికారులు, అర్చకులు భుజాలపై మోసారు. ఈ వ్రతంలో పాల్గొంటే కష్టాలు తొలగుతాయని, కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో సంకటహర చతుర్థి వ్రతం భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిటకిటలాడాయి. సంకటహర చతుర్థి కార్యక్రమంలో పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నెల్లూరు పర్యటన నిమిత్తం హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయకు బీజేపీ నేతలు, అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఆప్యాయంగా అందరినీ పలకరించారు. అనంతరం రోడ్డు మార్గాన నెల్లూరు జిల్లాకు బయలుదేరి వెళ్లారు. పేకాట స్థావరంపై అన్నమయ్య జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు చేసి పదిహేను మంది జూదరులను అరెస్టు చేశారు. అరెస్టుకు సంబంధించి పెదమండ్యం ఎస్ఐ పివి రమణ తెలిపిన వివరాల మేరకు పెదమండ్యం మండలంలోని బండమీదపల్లి పంచాయతీ పొట్టేవండ్లపల్లి వద్ద శనివారం సాయంత్రం పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుకు ముందస్తు సమాచారం అందిందన్నారు. ఎస్పీ ఆదేశాలతో వెంటనే రాయచోటి స్పెషల్ ఫోర్స్ పోలీసులు దాడులు జరిపి పదిహేను మంది పేకాట రాయులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల నగదు, పద్నాలుగు మొబైల్ ఫోన్లు, పదహారు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అనంతరం జూదర్లను పెద్దమండ్యం పోలీస్ స్టేషన్ కు తరలించి వీరిపై ఏపీ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశామని ఎస్ఐ తెలిపారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ హీరో రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు ఆలయ అధికారులు దగ్గరుండి ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి క్షేత్ర ప్రసాదాలు అందజేశారు.
అవును, చిన్న కూతురే. అది అవును.
మీరు సైడ్ కొద్దిగా సైడ్ వచ్చి.
కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి వచ్చే.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti లో నలుగురు సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ, చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన టీడీపీ సీనియర్ నేత బొజ్జల బృందమ్మ. నెల్లూరు జిల్లా పర్యటన కోసం రేణిగుంట విమానాశ్రయం వచ్చిన నారా లోకేష్ కి ఘన స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక అందజేత. srikalahasti మహాశివరాత్రి ఏర్పాట్లపై అధికారుల సమీక్ష సమావేశం. ఈవోతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఆర్డీఓ, డీఎస్పీ. ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న tirupati జిల్లా జేసీ శుభం బన్సల్ ప్రతి ఒక్కరూ రహదారి నియమాలు పాటించాలని పిలుపు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.